ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనము ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు నిన్న రాత్రి ఎలా ఉన్నాయి అంటే, నిన్న రాత్రి నిద్రపోయే ముందు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇప్పుడు జనరేషన్లో ఎలా ఉంది అంటే, ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉన్నా సరే, ఫీలింగ్స్ ఉన్నా సరే, ఒకరి మీద ఒకరికి ఎనలేని ప్రేమ ఉన్నా సరే బయట పడట్లేదన్నమాట. ఇగోకి పోయి వాళ్ళ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టుకోకుండా ఒకరిని ఒకరు చాలా ఇబ్బంది పెట్టుకుంటూ బాధపడుతున్నారు. సో అంత ఇష్టంగా ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు చచ్చే అంత ప్రేమ ఇష్టము ఉన్నప్పుడు అది బయట పెట్టుకుంటే వచ్చే నష్టమైతే ఏమీ లేదు కదా. సో ఎవరైనా సరే నేనేమంటాను అంటే, మీ మనసులో మీ వ్యక్తి మీద ప్రేమ ఉంటే అది చెప్పండి. చెప్పడం వల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు కదా. సో నాకు ఇలా ఉంది, ఈ విధంగా ఉంది అని మీరు చెప్తేనే కదా ఎదుటి వ్యక్తికైనా తెలుస్తుంది. ఆ వ్యక్తి మనసులో మీ మీద ప్రేమ ఉంటే, నిజంగా మీరంటే ఇష్టంగా ఉంటే వాళ్ళు కూడా బయట పడితేనే కదా బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇగోకి పోయి ఎవరు కూడా ఒకరి మనసులో ఉన్న ప్రేమ ఒకరు చెప్పుకోవట్లేదన్నమాట. సో అందువలన ఇలా రీడింగ్స్ ద్వారా అంటే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా, మన మనసులో ఉన్న వ్యక్తి మన గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఎలా ఉన్నారు మన విషయంలో, ఇలా తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో అందువల్లనే నేను ఈ చిన్న అంటే మీకు తెలిపే ఈ చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నానండి. ఇదేంటంటే జనరల్ రీడింగ్ అనమాట. అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. ఎవరి ఎనర్జీస్ అయితే పిక్ అవుతాయో వాళ్ళకి మాత్రమే కనెక్ట్ అవుతాయి. కాబట్టి అందరూ కూడా ఫోర్స్ఫుల్గా ఈ ఈ రీడింగ్ నా కోసమే, నాదే అని మాత్రం తీసుకోవద్దు. కానీ నేను మ్యాక్సిమం ప్రతి వీడియోలో కూడా మీ ఫీలింగ్స్ కూడా నేను చెప్తున్నాను కాబట్టి మీ ఫీలింగ్స్ కనెక్ట్ అయినప్పుడు మీ వ్యక్తి ఫీలింగ్స్ కూడా మీకు కనెక్ట్ అవుతాయి. సో మ్యాక్సిమం నేను వాళ్ళ బిహేవియర్ కూడా ఇలా ఉంటుంది అని చెప్తున్నాను కాబట్టి మీకు కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి మీరు బాబాని తలుచుకొని మనస్ఫూర్తిగా నిజంగా మీ ప్రేమ నిజమైతే ఆ వ్యక్తిని మీకు ద దగ్గర చేర్చమని బాబాని కోరుకోండి. బాబా ఆశీస్సులు మీ మీద ఎప్పుడు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారి ఆశీస్సులతో నేను ఈ రీడింగ్ని మీకోసం చెబుతున్నాను, వినండి. నిన్న నిద్రపోయే ముందు మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచించారు అంటే, మీరు వాళ్ళకి చాలా ఎక్కువగా గుర్తొచ్చారండి. మీ ప్రేమ వాళ్ళు గుర్తు చేసుకున్నారు. అలానే చాలా బాధగా కూడా ఉన్నారనమాట. వాళ్ళు చాలా చాలా వెయిట్ చేస్తున్నారండి. నాకు తెలిసి ఈ రీడింగ్ ప్రకారము మీరు ఇద్దరు కూడా ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఉన్నారనే అనిపిస్తుంది, లేదా ఆన్ అండ్ ఆఫ్ అయినా ఉండొచ్చు.
అంటే మీరు ఎంత ప్రేమను చూపించినా మీ పర్సన్ అయితే వాళ్ళ ప్రేమను మీ దగ్గర ఓపెన్ చేయకుండా, ఏ కారణం లేకుండా, ఏ సిచ్యువేషను కి సంబంధం లేకుండా వాళ్ళు మీతో మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోవడము, లేదా మళ్ళీ వాళ్ళకి అనిపించినప్పుడు మీతో మాట్లాడడము, మీరు ఏది చెప్పినా ఏది మాట్లాడినా సరే నెగిటివ్గా తప్పుగా తీసుకోవడము, సో మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమను కూడా వాళ్ళు నెగిటివ్గా తీసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే పాస్ట్లో జరిగినట్లున్నాయి. సో ఇప్పుడైతే నిన్న రాత్రి నిద్రపోయే ముందు మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచించారండి. అలానే వాళ్ళు ఎంత వేగంగా మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారంటే అంత వేగంగా మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అంటే చాలా ఫాస్ట్గా ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ మీతో చెయ్యాలి అని వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. అలానే ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారండి. వాళ్ళ హార్ట్ బ్రేక్ అయ్యింది. సో అది ఏ విషయంలో ఏంటి అనేది మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. అంటే మీరు ఇచ్చిన ప్రేమని వాళ్ళు అర్థం చేసుకోకపోవడం వలన వాళ్ళు హార్ట్ బ్రోక్ అయితే అయ్యిందనమాట. కానీ మీ వాల్యూని, మీరు ఇచ్చిన ఇంపార్టెంట్ని వాళ్ళైతే ఖచ్చితంగా గుర్తించారండి. అలానే మీరు ఎంత ప్రేమను ఇస్తున్నా సరే వాళ్ళు పాస్ట్లో పట్టించుకోకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళకున్న ఆప్షన్స్ వైపు వెళ్ళారని అనిపిస్తుంది. సో దానివల్ల ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సను నాకు పాస్ట్లో నా పర్సన్ ఇంత ప్రేమ ఇచ్చినా కానీ నేను తీసుకోలేకపోయాను, నేను అసలు గమనించలేకపోయాను అని ఇప్పుడైతే చాలా బాధపడుతున్నారు. అలానే మీ ఏదైతే జరిగిందో పాస్ట్లో సిచ్యువేషన్స్, అంటే మీరు కలిసిన ప్లేస్ కావచ్చు, మీరు మాట్లాడుకున్న మాటలు కావచ్చు, మీరు చేసుకున్న వాగ్దానాలు కావచ్చు, ఏవైనా సరే అవన్నీ కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. అవన్నీ గుర్తు వచ్చినప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అరే నా పర్సన్ నాకు ఇంత ప్రేమ ఇచ్చింది, కానీ నా ప్రేమ నేను తనకి ఇవ్వలేకపోయాను, కానీ ఇప్పుడైతే నేను ఖచ్చితంగా తనకి ప్రేమను ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అలానే మీరు ప్రేమను ఇచ్చేటప్పుడు వాళ్ళు ఆ ప్రేమను చూడకుండా పక్కన ఉన్న ఆప్షన్స్ వైపు అయితే చూశారు. అలానే ఇష్టపడి ఆప్షన్స్ కోసమే వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారండి. అంటే ఆ ప్రేమనంతా కూడా నేను మిస్ అయ్యాను, తను అంత ప్రేమనిచ్చినప్పుడు నేను చూడలేకపోయానే, ఆ ప్రేమ నాకు ఇప్పుడు కావాలి, మళ్ళీ నా పర్సనల్ లైఫ్లోకి వెళ్తే వస్తుందా లేదా ఇలా ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళైతే ఒక స్టెప్ తీసుకుంటారండి, మీ వైపు వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. అయితే కొంచెం టైం పడుతుంది. అంటే వాళ్ళ వాళ్ళ ఎనర్జీస్ని బట్టి ఉంటుంది కదండి. కొంతమంది ఏంటంటే ముందుగా ఆలోచించేసి ఫాస్ట్గా డెసిషన్స్ అయితే తీసేసుకుంటారు. కొంతమంది ఏంటంటే స్లోగా ఆలోచించి ఏది కరెక్ట్ ఏది రాంగ్, ఎలా ఏంటి లైఫ్ లాంగ్ ఉండాలనా లేదా, ఇలా ఎన్నెన్నో ఆలోచించి డెసిషన్ అయితే తీసుకుంటారు. కానీ మీ పర్సన్ ఏంటంటే తొందరపడి ఏదో చేసేసాంలే అయిపోయిందిలే అని అనుకునే టైప్ కాదు. సో నిదానంగా ఆలోచించి ఏది కరెక్టు ఏది రాంగు అని ఇలా ఆలోచిస్తారు. అలానే ఎక్కువ నెగిటివ్నే ఆలోచిస్తారని నాకు అనిపిస్తుందండి. సో అందువలన వాళ్ళు కొంచెం ఆలోచించుకొని మీ వైపు అయితే వస్తారు. కొంతమందికి ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసినట్లున్నారండి. ఎవరికైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉందో వాళ్ళ మధ్య బాండింగ్ అనేది కొంచెము బెటర్ అయిందని అనిపిస్తుంది. సో నిజంగా మీకు బెటర్ అయ్యింటే కామెంట్ చేయండి. సో ఇంకా ఎవరికైతే దూరంగా ఉన్నారో సో వాళ్ళైతే మ్యాక్సిమం మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో వచ్చితే మాత్రము నాకు కామెంట్ చేయండి. నిన్న రాత్రి ఈ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ అయితే, ఆలోచనలు అయితే మీ మీద ఇలానే ఉన్నాయన్నమాట. మీరు ఇంత ప్రేమనిచ్చినారు, నేను నా పర్సన్ ప్రేమను చూడలేకపోయాను పాస్ట్లో, కానీ ఇప్పుడైతే వాళ్ళు నాకు ఏ ప్రేమను ఇవ్వట్లేదే, సైలెంట్గా ఉన్నారు, తను నన్ను మళ్ళీ ప్రేమిస్తుందా, పాస్ట్లో ఉన్నంత ప్రేమ నాకు ఇస్తుందా లేదా, నేను ఎలాగైనా సరే తొందరగా తన లైఫ్లోకి వెళ్ళాలి, తనని మీట్ అవ్వాలి, తనతో మాట్లాడాలి, నా మనసులో ఉన్న ప్రేమని తనకి చెప్పాలి, మా పాస్ట్ లైఫ్ అంతా కూడా నాకు గుర్తుకొస్తుంది, ఇదంతా నేను తనతో షేర్ చేసుకోవాలి, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు ఆలోచనలు అయితే నిన్న రాత్రి మీ పర్సన్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా తన ఆలోచనలు. సో యాక్షన్ ఏంటి, యాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూడలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే వాళ్ళ యాక్షన్ ఏంటి అనేది కూడా చూస్తాను. కానీ ఈ రీడింగ్ ప్రకారము, ఈ ఎనర్జీస్ ప్రకారము ఖచ్చితంగా మీ పర్సన్లో అయితే పాజిటివ్ అనేది వచ్చిందనమాట. మీ గురించి పాజిటివ్గానే ఆలోచించారు. వాళ్ళు చేసిన తప్పును కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారనమాట. అంటే ఏ కారణం లేకుండా నా పర్సన్ నేను ఇంత బాధ పెట్టి ఏది కూడా తనకి చెప్పకుండా నేను తన లైఫ్లో నుంచి పక్కకు వచ్చానే అని చెప్పే బాధలో కూడా తను ఉన్నారు. చాలా వెయిట్ చేస్తున్నారండి, మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఏ వేలో అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని వచ్చితే మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా, లేకుంటే మళ్ళీ పాస్ట్ గురించి ఆలోచించి ఫై I mean fightings ఏం లేదు, కాకపోతే పాస్ట్ గురించి ఆలోచిస్తారా, పాస్ట్లో ఇచ్చినంత ప్రేమ ఇస్తుందా, ఇలాంటి ఎన్నో ఆలోచనలతో వాళ్ళు సతమతమయ్యారన్నమాట. కానీ మొత్తానికైతే మీ మీద మీ పర్సన్కి చాలా ప్రేమ అయితే నిన్న వచ్చిందండి. నిన్న నైట్ నిద్రపోయే ముందు ఆలోచనల్లో మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచించారు. అలానే పాజిటివ్గానే ఉండాలి, ఆ ప్రేమను మళ్ళీ కావాలి అని చెప్పి అనుకున్నారనమాట. అలానే పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో దానికి కూడా వాళ్ళు చాలా బాధపడ్డారనే ఈ రీడింగ్ ద్వారా చెప్పుకోవచ్చు అనమాట. సో నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే చాలా పాజిటివ్గానే ఉన్నాయి. ఈ వీడియోని అయితే క్లైమ్ చేసుకోండి. అలానే మీకు ఏ ఇంకా ఏమైనా రీడింగ్స్ కావాలి అంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను అవి చేయడానికి ట్రై చేస్తాను.
అలానే ఆ బాబాగారి దయ, బాబాగారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి, మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే ఇప్పుడు మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో బాధపడుతూ ఉన్నా, లేకుంటే యాంగ్జైటీగా ఉన్నా, ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడతానా పడనా అన్న భయంగా ఉన్నా సరే అంతా కూడా అంతా క్లియర్ అయిపోయి అంతా మంచిగా జరుగుతుంది, జరగాలి అని ఆ బాబాని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే కలుస్తాను.